చాలామంది ఇంట్లో రాస్తూ ఉంటారు, క్రీస్తే ఈ గృహమునకు అధిపతి. బోర్డే యేసుప్రభు అధికారిగా ఉన్నాడు, బోర్డు పెట్టుకుంటారు అంతే వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఇంటికి యేసుప్రభే అధికారి అంటే అధికారాన్ని మనం ఎప్పుడు అనగలుగుతాం? ఆయన మాట చెల్లినప్పుడు. అధికారం అంటే ఏమవ్వాలి? ఆయన మాట చెల్లాలా, మన మాట చెల్లాలా? పేరుకేమో అధికారం అని చెప్పి మనకు నచ్చినట్టల్లా చేసుకుంటే యేసుప్రభు అధికారి ఎలాగై ఉంటాడు? అధికారివై ఉండు అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వేం చెబితే అది నేనేం చేస్తాను. నా ఇంటికి అధికారివై ఉండు ఫరో అన్నప్పుడు ఫరో యోసేపుకు వ్యతిరేకంగా ఒక్క మాట అయినా మాట్లాడా? ఒక్క డెసిషన్ అయినా తీర్చుకున్నాడా? ఏమండి ఇదంతా అయిపోయిన తర్వాత యోసేపు సమృద్ధి అంతా అయిపోయింది కనుక పంచిపెడతాను, నేను చేస్తాను, నువ్వు మానే అన్నాడా? యోసేపుకి సర్వాధికారం, సంపూర్ణమైన అధికారం ఇచ్చేశాడు. మన ఇళ్లల్లో కూడా మనం క్షేమంగా దీవెనకరంగా కరువులో సైతం హాయిగా ఉండాలంటే క్రీస్తుకు సర్వాధికారం ఇవ్వగలగాలి. దేవునికి స్తోత్రం. అది మన జీవితంలోని కానీ, మన కుటుంబంలోని కానీ, మన సంఘంలోని కానీ, మన పరిచర్యలోని కానీ మనము స్వచ్ఛందంగా ప్రభువుని మన ఇంటి మీద అధికారిగా చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఫరో చెప్పాడు కదా, మా ఇంటి మీద నువ్వేమై ఉండాలి? అధికారివై ఉన్నప్పుడు ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయానికి మనం ఏం చేయాలి? కట్టుబడి ఉండాలి. ఇంకోటి, ఆయన చెప్పింది నీకు నచ్చచ్చు, నచ్చపోవచ్చు. నా మీద ఆయన అధికారం అయినప్పుడు ఆయన చెప్పింది నాకు నచ్చొచ్చు, నాకు నచ్చకపోవచ్చు. నాకు నచ్చినా నచ్చకపోయినా ఆయన మాట వినాలి. అప్పుడే ఆయన మనకు అధికారి అయి ఉంటాడు. చాలాసార్లు కింద ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, పైన ఆఫీసర్ ఏది చెబితే అది ఏం చేయాలి? చెయ్యాలి. నీకు నచ్చినట్టు కదా, ఆఫీసర్కి నచ్చినట్టు చేయాలా. ఇప్పుడు మన పై అధికారి ఎవరో? దేవుడు, యేసుక్రీస్తు ప్రభు అనుకున్నప్పుడు ఆయన చెప్పిన ప్రతి మాట చొప్పున మనం చేసుకుంటూ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. మన ఫెయిల్యూర్లకి కారణం ఏంటనుకుంటున్నారు? మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు. మనం చాలాసార్లు దేవుడిని అడగకుండా నిర్ణయాలు తీసేసుకుంటాం. నిర్ణయం తీసేసుకున్న తర్వాత ఫెయిల్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తాం, ఇలా జరిగిందేంటి ప్రభు, ఇలా జరిగిందేంటి ప్రభు, ఇలా జరిగిందేంటి. అసలు ముందు నిర్ణయం ఎవరిని అడగాలి? బైబిల్లో మనం చూస్తూ ఉంటే అబ్రహామును గురించి మనం ఆలోచిస్తాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడు. ఎవరు? అబ్రహాం. అబ్రహాము దేవుని స్నేహితుడు అని బైబిల్ చెబుతుంది కదా. ఇలాంటి వాడు రెండో పెళ్లి కార్యక్రమం వచ్చేసరికి దేవుడితో చెప్పాడా మాట? శారమ్మ చెప్పిందంట. ఎవరితో? ఓ రోజు ఇద్దరు మాట్లాడుకుంటే అబ్రహం గారు, మరి దేవుడు ఏం చెప్పాడంటే, అబ్రామా నీ సంతానాన్ని దీవిస్తాను అన్నాడు కదా, శారమ్మకి నీకు పుట్టిన సంతానం అవ్వలేదు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు ఎవరు పుడతారు? పిల్లలు పుడతారు. ఆ సంతానం కూడా ఎవరి సంతానం అవుద్ది? అబ్రాహం సంతానం అవుద్ది. కానీ లాజిక్ లాగింది ఆవిడ. లాజిక్ లాగితే లాజిక్ అందరికీ నచ్చింది. ఎందుకు? శారమ్మ దగ్గరికి వచ్చి ఆ పని వాళ్ళందరూ భజన బ్యాచ్ ఉంటుంది కదా, ప్రతి చోట భజన బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, అబ్బాబ్బా ఏం తోటమ్మ గారు, ఏం తోటమ్మ గారు, ఏం తోటమ్మ గారు అంటే ఆవిడ బూరుబ్బునంటే ఆవిడ ఉబ్బిపోతుంది. ఎందుకు? మరి ఇలాంటి తోట ఇలాంటి మర్మం నాకు తెలియజేశాడు దేవుడు అని ఆవిడ హ్యాపీ. అబ్రహాం కూడా హ్యాపీ. ఎందుకు? అడ్డపెట్టి భార్య రెండో పెళ్లి చేసుకోమంటే ఇంక వద్దని కూడా ఎవడు ఉంటాడు? దేవునికి స్తోత్రం. ఆయన హ్యాపీ. హాగరు కూడా హ్యాపీ. ఎందుకు? ఈ గిన్నెలు తోమలేకపోతుంది రెండో భార్య పోస్టు కనుక హాగరు కూడా హ్యాపీ. ఎందుకంటే ఈ పనులు అయ్యి ఎవడు చేస్తాడు? పైపెచ్చి ముసలిది రేపో మాపో చచ్చిపోతే ఆ ముసలోడు కూడా చచ్చిపోతాడు. ఈ లోపల పిల్లోడు ఎవడని పుడితే మొత్తం యాస్ట్ అంతా ఎవరిదవుద్ది? నాదవుద్ది. ఇప్పుడు ప్లాన్లు ఈవిడ ఇది ఎలా పడగొట్టేస్తాను, ఇది ఎలా నిలబెట్టేస్తాను, ఈ పనోళ్ళని ఎలా వాడేస్తాను, ఈయన పైకి తెచ్చేస్తాను కిందకి, ఆవిడ ప్లాన్లు ఆవిడ చేస్తుంది. పనోళ్ళు కూడా ఏంటి, ఇంట్లో ఏ ఫంక్షన్లో లేదు, పిల్లలు లేరు కదా, ముసలోడు పెళ్ళు పొడిసోడు పెళ్ళు ఏంట్రా పందుళ్ళు పలావు దొరుకుద్ది అనుకున్నారు వాళ్ళ. దేవునికి స్తోత్రం. అందరు హ్యాపీ. దీంట్లో రోజు అబ్రాహాము దేవుడి దగ్గరికి వెళ్తాడు, అన్నీ మాట్లాడతాడు, కానీ ఏ గొడవ చెప్పడు, పెళ్లి గొడవ మాత్రం మాట్లాడు. దేవుడు ఎలాంటి నువ్వు చెప్పనప్పుడు దానికోసం అడగడు. ఆయన ఇంకా తెలివి. మరి మనకైనా తెలివితేటలు ఉంటే మనకు పుట్టినోడికి ఎన్ని ఉంటాయి? ఒకసారి ఒక్కొక్కటి చూసి అంటాం, ఒరే నీలాంటి నేను చాలామందిని చూశాను రబ్బాయి అంటాం. ఎందుకంటే ఒక్కొక్కడు బాగా జూనియరే కానీ ఓ మొక్కలేం చేస్తూ ఉంటాడు మనల్ని. అప్పుడప్పుడు అంటాం, ఒరే నీకులాంటి చాలామందిని. దేవుడు ఎంతమందిని చూసుంటాడు మనలాంటి వాళ్ళని? భూమి పుట్టిన కాడి నుంచి ఎంతమందిని చూసుంటాడు ఆయన? విషయం ఏంటంటే అబ్రాహం చెప్పలేదు, దేవుడు అడగలేదు. అబ్రాహం మొత్తానికి ఎలా ఎలా చూస్తే మొత్తానికి పెళ్ళి మాట్లాడేసుకున్నారు, డేట్ ఇట్టేసుకున్నారు. మూడో ప్రకటనలు వచ్చేస్తారనుకున్నాడేమో, మూడో ప్రకటన కూడా రాలేదు దేవుడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నీకు నచ్చింది కదా, దేవుడిని అడగలేనప్పుడు ఆయన ఏం చెప్పడు. ఎవడ సరదా ఆడికి తీరిపోవాలని దేవుడి ఉద్దేశం. దేవునికి స్తోత్రం. కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవా ఇది దయచేయ, దేవా ఇది దయచేయండి, దయచేసేస్తాడు. దయచేసేసాక ఉంటుంది కథ. దేవునికి స్తోత్రం. ఒక్కొక్క అమ్మాయి ప్రార్థన చేస్తూ ఉంటుంది, ప్రభువా ఆయన్నే దయచేయి, అతన్ని ఈవినాయన, అతన్ని ఈవినాయన, యేసునామలు యేసునామలు అయిపోవాలైనా, పెళ్ళి అయిపోవాలైనా, అన్ని ఆటంకాలు తొలగిపోవాలి. యవనస్తులు చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. వాళ్ళు ఉపవాసం ఉన్నప్పుడు చాలా డేంజర్. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఎందుకు ఉంటున్నారో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. లేకపోతే వాళ్ళ ఉపవాసం ఏమండి, వాళ్ళు గొడవ ఏంటంటే ఏది ఏమైనా సరే వాళ్ళు పెళ్ళి అయిపోవాలి, పెళ్ళి అయిపోవాలి, పెళ్ళి అయిపోద్ది. ఆడ తర్వాత ఎరగదీసేస్తూ ఉంటాడు. ఆడు హాల్లోకి వచ్చిన కొట్టేస్తాడు, కిచెన్లోకి వచ్చిన కొట్టేస్తాడు, ఎక్కడికి ఎక్కడ పడితే అక్కడ ఎరగదీసేస్తూ ఉంటాడు. ఆవిడ అనుకుంటుంది, ఇన్ని ఉపవాసాలు ఉండి సంపాదించుకున్నాను కదా ఇలా కొట్టేస్తున్నాడు అంటే, నీ చిత్తం చేయమని లేదు, నాకు దయచేయమంటే దయచేసాడు అంతే. దేవునికి స్తోత్రం. దేవా నీకు ఇష్టమా కాదా అని అడగలేదు, నాకు అర్జెంట్గా కావాలి, నాకు అర్జెంట్గా కావాలంటే ఇచ్చేసాడు. అది ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు అబ్రాహాం కూడా మరి ఆ పెళ్లి చేసేసుకున్నాడు, అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లడు కూడా పుట్టేశాడు. పిల్లోడు పుట్టేశాడు, ఆడు ఎదిగేస్తున్నాడు, పెద్దోడు అయిపోతున్నాడు. ఈ లోపల దేవుడు మళ్ళీ కనబడి, దారిలో కనబడి, అబ్రాహమా నీ కేడ మత్యధిక మగును, నేను అప్పుడెప్పుడో వాగ్దానం చేశాను కదా, కాలం పరిపూర్ణమైంది, మరి నీ కొడుకుని నీకు ఇచ్చేద్దాం అనుకున్నాను, ఇస్తాను రెడీగా ఉన్నాడు, వచ్చిన సరే ఇచ్చేస్తాను, కాసుకో శారం గర్భవతి అవుతుందంటే మనోడికి మర్చిపోయింది. ప్రభు అలా కాదు, ఈయన్నే నువ్వేం చేయి, ఈ పెద్దోడినే జాగ్రత్తగా అలా మార్చేసి నీ వాగ్దాన పుత్రుడు చేసి. అప్పుడు దేవుడు అలాంటి కుదరవు, నేను ఇచ్చేది ఒరిజినల్, నువ్వు పుట్టించుకున్నది డూప్లికేట్. దేవునికి స్తోత్రం. ఒరిజినల్ ఎన్ని ఉంటాయి, డూప్లికేట్లు ఎన్ని ఉంటాయి? ఎన్నైనా ఉండొచ్చు. బాటా ఉందనుకోండి, బాటా పక్కనే లాలా లేలా లోలా బోళ్ళు ఉంటాయి, జస్ట్ గీత తేడా ఉంటుంది దానికి. దేవునికి స్తోత్రం. గంగ ఉందనుకోండి, గంగ ఒరిజినల్ గంగ ఒకటి ఉంటుంది, మా గంగ, మీ గంగ, శ్రీగంగ, బోళ్ళు గంగలు ఉంటాయి. ఏదో గంగ ఉంటే గంగలే చేతమే. దేవునికి స్తోత్రం. ఒరిజినల్ డూప్లికేటు రెండు చాలా క్లోజ్గా ఉంటాయి. నువ్వు ఏమండి జాగ్రత్తగా చూస్తే కానీ తెలదు, కానీ ఒరిజినల్ ఒకటే ఉంటుంది. దేవుడిచ్చేది ఎప్పుడు ఒరిజినల్. దేవునికి స్తోత్రం. మనం పుట్టించుకున్నది ఏదైనా సరే ఏంటనమాట, డూప్లికేట్. దేవా దీన్ని దీన్ని చేసేది దీన్ని దీన్ని అలా పని అవుతావు, నేను ఇస్తానన్నది నేను నీకు ఇస్తాను.